ఒకప్పుడు అప్పులు చేసేస్తోంది Jagan ప్రభుత్వం, అప్పులు చేసేసి రాష్ట్రాన్ని నాశనం చేసేస్తోంది Jagan ప్రభుత్వం అనే ఆరోపణలు చేసిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పులు తప్పవు, అప్పులు చేయకుండా పాలన చేయలేము అనే నినాదాన్ని తెర మీద తీసుకొచ్చారు. తాజాగా మండల్లో అప్పులకు సంబంధించి రేజ్ చేసిన పాయింట్లో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఈ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. దేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా చేయనంత అతి తక్కువ సమయంలో Chandrababu సారథ్యంలోని కూటమి ప్రభుత్వం అప్పులు చేసింది అనేది వైసీపీ ఎమ్మెల్సీలు ఒక పాయింట్ అయితే లేవనెత్తారు. శాసన మండలి ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్సీ కుంభా రవిబాబు మాట్లాడారు. పదిహేను నెలల కూటమి పాలనలో దాదాపు రెండు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అప్పు చేశారని, అంటే నెలకి పదమూడు వేల మూడు తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు, రోజుకి నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు, గంటకి పద్దెనిమిది పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయల చొప్పున అప్పు చేశారని చెప్పి ఆ లెక్కలైతే బయటపెట్టారు. ఎన్నికల సందర్భంలో Chandrababu కూటమి నాయకులు తమను గెలిపిస్తే సంపద సృష్టించి వైఎస్ Jagan కంటే ఎక్కువ సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తామని ఊరు వాడ తిరిగి ప్రచారం చేశారు. కానీ ఆ తర్వాత సూపర్ సిక్స్ సహా మేనిఫెస్టోలో ప్రకటించిన ఏ ఒక్క హామీని పూర్తిగా అమలు చేసిన పాపాన పోలేదు. పైగా సూపర్ సిక్స్ ఇచ్చేశామంటూ పండగలు వేడుకలు చేసుకుంటున్నారు. ఇది చాలా విడ్డూరంగా ఉంది. పదిహేను నెలల పాలనలో బడ్జెట్ పరిధిలో ఒక లక్ష ముప్పై మూడు వేల రెండు వందల రెండు కోట్లు, బడ్జెట్ తర బడ్జెట్ తరంగా దాదాపు నలభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు, రాజధాని పేరుతో ముప్పై ఒక్క వేల కోట్లు అప్పు చేశారు. మేము సూటిగా అడుగుతున్నాం, ఈ ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసింది, వాటికి వడ్డీ ఎంత, మెచ్యూరిటీ పీరియడ్ ఏంటి, ఈ డబ్బుల్ని ఏ స్కీమ్ కింద ఎంత ఖర్చు చేశారో చెప్పాలి అనేది తెర మీదకు తీసుకొచ్చిన ఒక తాజా డిమాండ్. అంటే ఇప్పుడు టోటల్గా వైసీపీ చేస్తున్న ఆరోపణ కేవలం ఈ పదిహేను నెలల్లో రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసింది రాష్ట్ర ప్రభుత్వం అనేది. అయితే అప్పులు తప్పవంటోంది ఆర్థిక శాఖ, ప్రభుత్వం. ఇప్పట్లో అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని నడపలేమనేది ఇప్పుడు తాజాగా తేల్చిన అంశం.